నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి SSridevi somanchi గారు రచించిన ప్రేమలోంచి ప్రేమలోకి ధారావాహిక నుండి నాలుగో భాగం వినేద్దామండి. రుక్మిణి సుదీప్ పెళ్లి చేసుకున్నారు. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్ అందరం నిలబడి పెళ్లి చేశాము. అతని తల్లిదండ్రులు బాగా గొడవ చేశారు. సుదీప్ వాళ్లను ఒప్పించడానికి ప్రయత్నించాడు. వాళ్ళు తమకేదో ద్రోహం జరిగిపోయినట్లు, ఎంతో కష్టపడి తాము సంపాదించుకున్న సంపదని రుక్మిణి దోచుకుపోయినట్టు బాధపడిపోయారు. చాలా ధైర్యంగా అతను వాళ్ళని ఎదుర్కొన్నాడు. నెలకి 25,000 సంపాదించుకుంటున్న కొడుకు బీటెక్ పూర్తయిందంటే రుక్మిణికి అంతకంతా వస్తుంది. డబ్బు అన్న అవసరం పెద్దవాళ్ళకి పిల్లలకి మధ్యన లేనప్పుడు సంబంధాలు చాలా నాజుగ్గా ఉంటాయి. ఏమాత్రం తేడా వచ్చినా దెబ్బతింటాయి. అందులోనూ అతను గాయపడి ఉన్నాడు. చేసింది తప్పు, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నంలో చాలా పట్టుదలగా ఉన్నాడు. అలా సంబంధాలు దెబ్బతిని వాళ్ళు విడిపోయారు. మాకు కొడుకే పుట్టలేదనుకుంటామని వెళ్ళిపోయారు. రుక్మిణి తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళది మరోలాంటి దుఃఖం. నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుని బతుకుతున్నామే, మమకారాలన్నీ చంపుకుని చిన్నప్పటి నుంచి హాస్టల్లో వేసి చదివించింది మాకు డబ్బు ఎక్కువే కాదు, మంచి చదువు వస్తుందని. బీటెక్ పూర్తయితే ఎంఎస్కి స్టేట్స్ పంపించాలని మేము ఆలోచిస్తూ ఉంటే నువ్వు ఇలా చేశావు. కెరీర్ పాడు చేసుకున్నావు కదే. రేపేదో ఒక రోజున ఏడుస్తావు. అసలు నీకు పెళ్ళికంత తొందర వచ్చిందని ఎలా చేశావు అని రుక్మిణి తల్లి ఒకటే ఏడుపు. నీకు మాకు ఏ సంబంధం లేదు. ఇక మీదట నీ హాస్టల్ ఫీజులు కట్టాల్సిన అవసరం కూడా మాకు లేదు. మా సౌఖ్యాలన్నీ వదులుకుని ఉద్యోగాలు చేసి మీకు అన్నీ అమర్చి పెడుతూ ఉంటే ఇలాంటి పని చేస్తావా అని ఆమె తండ్రి తిట్టాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. రుక్మిణి మనసు తెరిచిన పుస్తకంలా అనిపించింది నాకు. చదువు, ఉద్యోగం, పెళ్ళి ఇవన్నీ జీవితంలో అంతర్భాగంగా ఉండాలి. కానీ మనిషి జీవితం అనే నదిలో వేరువేరు ద్వీపాల్లో ఉండకూడదు. నాకు జాబ్ రాగానే తమ్ముడిని నా దగ్గరకు తెచ్చేసుకుంటాను. వాడికి ఇల్లు, ప్రేమ అంటే తెలియాలి. మేము ఏం కోల్పోయామో, నేను ఎందుకు ఇలా చేశానో వాడికి అర్థం అవ్వాలి అంది రుక్మిణి. సుదీప్ మంచివాడే, రుక్మిణి అంటే ఇష్టం ఉంది, తనతో సరదాగా గడిపాడు, దానికి పర్యవసానం ఇది అని ఒక్కసారిగా రుక్మిణి చెప్పేసరికి ఎంబరాసింగ్గా అనిపించింది. అప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్ళవ్వలేదు, తండ్రి కావటానికి సంసిద్ధుడిగా లేడు. అందుకని అబార్షన్ చేయించుకోమన్నాడు. కానీ కొంచెం ఆలస్యంగానైనా తను చేసింది తప్పని తెలుసుకున్నాడు. సరిదిద్దుకునే ప్రయత్నం చేశాడు. ఎన్నిసార్లు చెప్పాడో. రుక్మిణి తన పట్ల ప్రసన్నంగానే ఉంది.
నన్ను చూడటానికి అమ్మ వచ్చింది. ఇంతకుముందు ఎన్నోసార్లు వచ్చింది, కానీ ఇప్పుడు ఒక ప్రత్యేకత. శ్రీలక్ష్మిని చూసిన ప్రతిసారి తనకు ఆశ్చర్యమే. విజయ కూతురు కదూ, ఎంత పెద్దదైందో అంది మొదటిసారి చూసినప్పుడు. అత్తనవుతానే నీకు అంటే మధు వాళ్ళ అమ్మని, మీ అమ్మ నేను ఫ్రెండ్స్మి అని తనను పరిచయం చేసుకుంది. ఆ తర్వాత ప్రతిసారి ముచ్చటే. ఎంత ముద్దుగా ఉందో అని దగ్గర కూర్చోబెట్టుకుంది ఈసారి రాగానే. నిజానికి శ్రీలక్ష్మి చాలా బాగుంది. అమ్మమ్మ కొనిచ్చిన జోకాలు పెట్టుకుంది. తను మాట్లాడుతూ ఉంటే అవి ఊగుతున్నాయి. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు? పిల్ల బాగుంటుంది, ఒక్కర్తే కూతురు విజయ్కి ఆస్తుంది, మధుకి వరసవుతుంది, చేసుకుంటే బాగుంటుంది గాయత్రి, మీ ఆయనతో అని చూడు అంది అమ్మమ్మ సందర్భం చూసి. అమ్మే ఉంటుందోనని ఆతృతగా చూశాను. మనం అనుకుంటే అయిపోతుందా అమ్మా? ఈ రోజుల్లో పిల్లలకి ఏది చెప్పలేకపోతున్నాం, వాళ్ళకి నచ్చాలి కదా అంది అమ్మ. నీ మొహం, వాళ్ళు నోరు తెరిచి చెప్పాలంటే మనమే గ్రహించాలి. ఇద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టంగానే ఉన్నారు. వేరే ఇష్టాలు పుట్టుకురాకముందే మనం అనేస్తే ఏ సమస్య ఉండదు అంది అమ్మమ్మ. ఇంకా చిన్నపిల్లలే కదమ్మా అంది అమ్మ. ఇప్పటికిప్పుడే పెళ్లి చేసేయాలని ఉంది. మధు చదువయ్యేదాకా ఆగుతారు. విజయం మంచిది, నీ స్నేహితురాలే. మీ రెండిళ్ల మధ్య ఇద్దరు పిల్లలు తిరుగుతారు. ఇంత కలిసొచ్చిన సంబంధం మళ్ళీ రాదు అమ్మమ్మ నచ్చ చెప్పింది. ఇంకా మాకు వయసు రాలేదని అమ్మ ఆలోచిస్తోంది, కానీ తనకి శ్రీలక్ష్మి బాగా నచ్చిందని నాకు అర్థమైంది. అమ్మకు నచ్చితే నాన్న కాదనరు. తగ్గట్టుగానే అమ్మను తీసుకువెళ్ళటానికి నాన్న వచ్చినప్పుడు అమ్మమ్మ తనతో అంది, ఇందులో నాదే ఉందత్తయ్య, పెద్దవారు మీరెలా చెప్తే అలా చేద్దాం. పెళ్లి చేసుకోబోయేది వాళ్ళిద్దరూ, అత్తాకోడళ్లుగా కలిసి ఉండేది వీళ్ళిద్దరూ, సరదాలు సంతోషాలు పంచుకునేది విజయ గాయత్రిను అనేశారు నాన్న. ఆయనకి శ్రీలక్ష్మి నచ్చింది. విజయ నగేష్ గారులు వచ్చి అమ్మని నాన్నని భోజనానికి పిలిచారు. వాళ్ళ వైపు నుంచి కూడా ఈ ప్రస్తావన వచ్చింది. ప్రతిపాదన అందరికీ ఆమోదయోగ్యంగానే ఉంది, కానీ అభ్యంతరం మరొక వైపు నుంచి వచ్చింది. పెద్దది మీ అమ్మగారిని కూడా ఒక మాట అడిగి చూడండి అంది అమ్మమ్మ. మేమే ఇష్టపడుతున్నామని అనిపించకుండా ఉండేందుకు. నాగేష్ గారు తాలూపారు. ఆ సాయంత్రమే ఆవిడ్ని పిలిపించారు. ఇప్పుడంత తొందరే వచ్చింది దాని పెళ్లికి, ఏం వయసు మించిపోయిందని, మనకి ఇంకొక సంబంధం దొరకదనా అందావిడ వచ్చి రావటంతోనే. ఆ విషయం వాళ్ళల్లో వాళ్ళు అనుకుని ఉంటే బాగుండేది, కానీ బాహాటంగా మాకు తెలిసేలా అంది. దాంతో అమ్మ చిన్నబుచ్చుకుంది. మనకేం పిల్ల దొరకదని వెళ్ళామా, కలిసి వచ్చిన సంబంధం అనుకున్నాం కానీ అంది అమ్మమ్మ కోపంగా. పరిమళ అత్తయ్య నిస్సహాయంగా చూడటం మినహా మరేం చేయలేకపోయింది. ప్రకాశవంతంగా వెలుగుతున్న దీపాన్ని ఎవరో ఆర్పేసినట్లు అనిపించింది నాకు. బాగా గాలి వదిన బెలూన్ని ఒక్కసారి గాలి తీసేసినట్లు అనిపించింది. ఏదో నిరుత్సాహం.
నేను శ్రీలక్ష్మి ప్రేమ అనే ఒక ఐడియాలిటీలో నుంచి అమ్మా నాన్న నా ప్రేమ అనే కొంచెం విభిన్నమైన స్థితిలోకి వచ్చాను. నా ఊహా పరిధి విస్తృతమైంది. ఆవిడన్నది నిజమే కదమ్మా, ఈవేళ మనం పెళ్లి మాట అనుకుంటాము, రేపు పిల్లల మనసులు మారొచ్చు అన్నారు నాన్న సర్ది చెప్తూ. ఏమైనా గాయం గాయమే, ఇంకా వేరే మాటలు పెరుగుతాయని నాన్న అమ్మను తీసుకుని వెంటనే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికే శ్రీలక్ష్మి అమ్మ నాన్నలు వచ్చారు. ఏంటి విజ్జి ఇలా చేశారు? గాయత్రి ఎంత బాధపడిందో తెలుసా? మీకు ఇష్టం లేకపోతే మాత్రం అలా మొహం మీద చెప్పేయాలా? అయినా మధుకేం తక్కువని శ్రీలక్ష్మికే రాగాలేనిది మగపిల్లవాడు, వాడికి సంబంధాలు రావా అంది అత్తయ్య కోపంగా. వాళ్ళు వెళ్ళిపోయారా? తెల్లబోయారు వాళ్ళిద్దరూ. అమ్మమ్మకి మామయ్యకి ఎంతో సర్ది చెప్పారు నాగేష్ గారు. మా అమ్మదేమీ లేదు, ఎప్పుడంటే అప్పుడు ముహూర్తాలు పెట్టుకుందాం అని కూడా అన్నారు. చూద్దాంలేండి, ఇప్పుడు అంత తొందరే ఉంది, మా వాడు ఎంటెక్ చదవాలి అంది అమ్మమ్మ ఇంకో మాట చొరబడనివ్వకుండా. వాళ్ళు ఎంతోసేపు బతిమాలి వెళ్ళారు. అత్తయ్య అమ్మకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పింది. అమ్మ ఏమీ కామెంట్ చేయలేదు. మధు చదువయ్యాక వాళ్ళొచ్చి మళ్ళీ అడిగితే అప్పుడు చూద్దాంలే అని మాత్రం అంది. శ్రీలక్ష్మి నాన్న మా కాలేజీకి వచ్చారు నన్ను విడిగా కలవటానికి. సారీ మధు, అమ్మ అలా అంటుందని నేను ఊహించలేదు. నువ్వు శ్రీలక్ష్మిని చేసుకోవటం మాకందరికీ చాలా ఇష్టమైన విషయం. మీకిద్దరికీ కూడా ఒకరంటే ఒకరికి ఇష్టమని నాకు తెలుసు. ప్రేమ ఎంత దాచుకున్నా దాగదు. మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ కలిపితే పట్టుమని 25 మంది లేము. ఈ కొద్ది మందిలోనే అభిప్రాయ భేదాలు ఎందుకు? అందుకే నాకు కొంత టైం ఇవ్వు. ఈలోగా నువ్వు ఎంటెక్లో చేరు. అమ్మ ఒప్పుకుంటే సరే సరి, లేకపోయినా నేనే మీ పెళ్లి జరిపిస్తాను, I swear అన్నారు నా చేతిని పట్టుకుని. ఆయన చాలా బాధపడ్డారు. నిన్నటి నుంచి శ్రీలక్ష్మి ఒకటే ఏడుపట, అన్నం కూడా తినలేదుట. మా అమ్మ చాలా హర్ట్ అయింది. తను బహుశా మరొక ప్రయత్నానికి ఒప్పుకోకపోవచ్చు అన్నాను. గాయత్రి చాలా తెలివైంది, ఎదుటి వాళ్ళ కష్టాలు సమస్యలు అర్థం చేసుకునే శక్తి తనకుంది అన్నారాయన. అమ్మ సంతోషంగా ఒప్పుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, అయినా నా పీజీ అవనివ్వండి అన్నాను. ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళాక రుక్మిణి వచ్చింది. ఏంటి సంగతి అడిగింది. క్లుప్తంగా చెప్పాను. మీ ప్రేమ కథకి కూడా ఆటంకాలుంటాయంటే ఆశ్చర్యంగా ఉంది అంది కొద్దిసేపటి తర్వాత. పెద్దవాళ్ళని కూడా ఎదిరించి చేసుకుంటారా అడిగింది. ఎవరిని ఎదిరించాలి? వాళ్ళ వాళ్ళు ఇష్టపడ్డారు, మా వాళ్ళు ఇష్టపడ్డారు. ఆవిడ అలా అనకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు నాకు శ్రీలక్ష్మి కన్నా మా అమ్మ ఎక్కువగా గుర్తుకొస్తుంది. తనను అనవసరంగా బాధ పెట్టానన్న భావం నన్ను వెంటాడుతోంది. పెళ్లి చేసుకోవాలన్న కోరిక చచ్చిపోయింది అన్నాను. మరి శ్రీలక్ష్మి? తను విస్మయంగా అడిగింది. ప్రస్తుతం తన పట్ల నా మనసు డ్రైగా ఉంది అన్నాను. ఇంతేనా మధు ప్రేమంటే? బాధగా అడిగింది రుక్మిణి. నేను తనకేసి సూటిగా చూశాను.
ప్రేమంటే ఒక కొత్త బంధం, ఉన్న బంధాలను తుంచుకోవటం కాదు అన్నాను. తనింకేమీ మాట్లాడలేదు. ఇంటికి వెళ్తే అమ్మమ్మ చెప్పింది, శ్రీలక్ష్మి తిండి తినకుండా ఏడుస్తోందిట. అసలు ఆ ఛాయాదేవి తీరే అంత, ఎవ్వరు నవ్వుతూ ఉన్నా చూడలేదు. మనిషికి గర్వం అహంభావం చాలా ఎక్కువ అంది. నేను విని ఊరుకున్నాను. ఛాయాదేవి అంటే శ్రీలక్ష్మి నాయనమ్మ. అత్తయ్య ఇంకొన్ని విషయాలు చెప్పింది. నాగేష్ గారు చదువుకునే రోజుల్లో ఎవరినో ప్రేమించారట. రెండు వైపుల పెద్దవాళ్ళు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే ఆఖరికి మనసు మార్చుకుని విజయ్ గారిని చేసుకున్నాడట. పెళ్లి చేసుకున్నారన్న మాటే గాని ఇద్దరూ సరదాగా ఉన్నది లేదు మధు. మీ పెళ్లి జరిగితే వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం తగ్గుతుందని ఆశించాను. బావ కూడా మీ మధ్యనున్న ప్రేమను గుర్తించాడు. తన విషయంలో జరిగినట్లు మీ విషయంలో జరగకూడదనుకున్నాడు. కానీ వాళ్ళమ్మ ఇప్పుడు కూడా అడ్డుపడుతుందని ఊహించలేదు. ఇలా జరిగినందుకు చాలా బాధపడుతున్నాడు. విజ్జి సరే సరే, పైకి ఏడవటం లేదు కానీ లోపల కుమిలిపోతోంది. ఇటు చూస్తే మీ అమ్మ చాలా హర్ట్ అయింది. గాయత్రి ఇంతగా చిన్నబుచ్చుకోవటం నేను ఎప్పుడూ చూడలేదు. ఏ విషయాన్నైనా తేలిగ్గా తీసుకునే మనస్తత్వం తనది. ఇది చాలా సున్నితమైన విషయం మాధు. నీకన్నా నాకు శ్రీలక్ష్మి ఎక్కువని కాదు, మీ అమ్మని అవమానపరచాలని కాదు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా శ్రీలక్ష్మిని దృష్టిలో ఉంచుకుని తీసుకో. ఈ జరిగిన అన్నింటిలో దాని తప్పేమీ లేదు. అది నిన్ను కాదని ఇంకొకరిని చేసుకోలేదు. ఏ క్షణాన ఆ ప్రేమ పుట్టిందో కానీ అది నీకోసమే బతుకుతోంది అంది అత్తయ్య. ముందు నా పీజీ అవని అత్త, అన్నీ విన్నాక నేను అన్నాను. ఆఖరి సెమిస్టర్ పరీక్షలు రాశాక అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. జరిగినవి గుర్తొచ్చి అమ్మ ముఖంలోకి సూటిగా చూడలేకపోయాను. అమ్మ నవ్వి, శ్రీలక్ష్మిని చూడగానే నువ్వే కాదు నేను ప్రేమలో పడిపోయాను. అది నా కోడలైతే బాగుంటుందని నాకు అనిపించింది. విజయ నాగేశులకు కూడా ఇష్టమే కదా. మేము వచ్చేశాక ఫోన్ చేసి చాలాసేపు బాధపడ్డాడు ఆయన. వాళ్ళ అమ్మ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ పెళ్లి జరపడానికి వాళ్ళకి ఏమీ అభ్యంతరం లేదని చెప్పాడు. మన విషయంలో తొందరపడ్డామని అనుకునే అవకాశం వాళ్ళకి మనం ఎందుకు ఇవ్వాలి? ఎంటెక్ చెయ్యి, అప్పుడు ఆలోచిద్దాం అంది. నీకు కోపం రాలేదా అమ్మా? ఆరాటంగా అడిగాను. ఆ రోజు నువ్వు నాన్న అలా వెళ్ళిపోయాక నాకు చాలా బాధ అనిపించిందమ్మా అన్నాను. మొదట కోపం వచ్చిన మాట నిజమే, తర్వాత ఆలోచిస్తే అనిపించింది ఇందులో వాళ్ళ తప్పు లేదు కదా మధు. పెద్దదని ఆవిడ అభిప్రాయం అడిగారు. అన్నీ నిర్ణయించుకున్నాక అడగటం అంటే కేవలం మాట వరుసకేనని ఆవిడకే తెలియాలి. అలా తెలుసుకోవటం మర్యాద. ఆ మర్యాద ఆవిడ నిలుపుకోనప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఎవరికీ లేదు. పాపం ఆ పిల్ల తిండి తినకుండా ఏడుస్తుందిట, ఓ మాట ఫోన్ చేసి మాట్లాడు అంది. నా ప్రేమ మళ్ళీ ఊపిరి పోసుకుంది. శ్రీలక్ష్మికి ఫోన్ చేశాను. నా గొంతు వినగానే తను ఒకటే ఏడుపు. షో, ఏమిటిది, ఇప్పుడు ఏమైందని మృదువుగా మందలించాను.
నాయనమ్మ అలా అని ఉండకూడదు, అత్త చాలా హర్ట్ అయిందని నాన్న చెప్పారు. నీకు కూడా బాగా కోపం వచ్చింది కదూ, మళ్ళీ నిన్నెప్పుడు చూస్తాను మాధు అంది ఏడుస్తూనే. తన మాటలు తడబడుతున్నాయి. నేను ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయాను. ప్లీజ్ అలా ఏడవకు శ్రీలక్ష్మి, ఇప్పుడేం జరిగిందని? మనం ఇంకొంతకాలం చదువుకుందాం, ఇంకా పెళ్ళికి చాలా వ్యవధి ఉంది. నువ్వు గేటుకు ప్రిపేర్ అవ్వు. నీకు కోపం లేదుగా నా మీద? చిన్నపిల్లలా అడిగింది. లేదు అన్నాను. తను చాలా సంతోషపడింది. ఎప్పుడైనా ఫోన్ చేస్తావా? సరేనని చెప్పాను. ఇంకొద్దిసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాను. తర్వాత శ్రీలక్ష్మితో మాట్లాడిన విషయం రుక్మిణికి చెప్పాలనిపించింది. చెబితే తను చాలా సంతోషించింది. నీకు తెలియదు కానీ మీ ఇద్దరిని చూస్తుంటే ఒక గొప్ప ప్రేమ కావ్యం చూస్తున్నట్లే ఉండేది మధు. అందరిలో మీరు మాట్లాడుకోకపోవచ్చు, కానీ ఎంతమందిలో ఉన్నా ఆ అమ్మాయి చూపులు నీకోసం వెతుక్కునేవి. అలాగే తన అలికిడి వినిపిస్తే చాలు నీలో కూడా మార్పు వచ్చేది. అది నాకు సుదీప్కి మధ్య ఉన్న లాంటి ప్రేమో అనుబంధమో కాదు. ఆ తేడా నాకన్నా నీకే బాగా తెలియాలి. మీరు విడిగా ఉండలేరు అంది. గొప్ప ఎనాలిసిసే. నేను నవ్వాను. గేట్ స్కోర్ బాగుండటంతో నాకు ఐఐటిలో ఎంటెక్ సీట్ వచ్చింది. చేరిపోయాను. నాతో కలిపి ముగ్గురికి క్యాంపస్ సెలక్షన్స్లో ఉద్యోగాలు వచ్చాయి. నేను వదులుకున్నాను, మిగిలిన ఇద్దరు చేరతామన్నారు. కొందరు GRE TOEFL రాసి ఎంఎస్ కోసమో ఉద్యోగాల కోసమో అమెరికా వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు. తక్కిన బ్యాచ్మేట్స్ అందరూ ఉద్యోగాల కోసం వెతుకులాటలో పడ్డారు. 2 ఏళ్ల ప్రీ స్కూలు, 10 ఏళ్ల స్కూలు, 6 ఏళ్ల కాలేజీ, వెరసి 18 ఏళ్ల జీవితకాలాన్ని, అమ్మా నాన్నల ప్రేమని, వేల వేల డబ్బుని ఖర్చు చేస్తే చేతికొచ్చిన డిగ్రీ చాలామందికి వెంటనే ఉద్యోగాన్ని ఇవ్వలేదు. ఏడాదికి 1,00,000 మందికి పైగా ఇంజనీర్లు డిగ్రీ తీసుకుని బయటకు వస్తున్నారు. వీళ్ళు కాక మామూలు డిగ్రీ చేసిన వాళ్ళు, మెడికల్, లా గ్రాడ్యుయేట్లు, డిప్లొమా హోల్డర్లు, డిస్టెన్స్ లెర్నింగ్ ద్వారా చదివిన వాళ్ళు, ఇందరు విద్యావంతులు తయారవుతూ ఉంటే వీళ్ళందరికీ ఉద్యోగాలు చూపించలేక ప్రభుత్వం ఎంత యువశక్తిని ప్రైవేటు పరం చేసింది, విదేశాల పరం చేసింది. నాకు మరొకసారి వెంకట్ గారు గుర్తొచ్చారు. ఒక సార్వభౌమిక దేశంలో కొన్ని దశాబ్దాల పౌరసత్వం తర్వాత కూడా భుక్తికి హామీ లేకపోవటం. లోపం ఎక్కడుంది? గుండెల్లో ఏదో ఆవేదన. ప్రపంచంలో అతి త్వరగా మార్పులు వస్తున్నాయి. మనని మనం ఈ ప్రపంచాన్ని నుంచి విడిగా చూసుకోలేము. అందులో భాగంగా ఉంటూ మన అస్తిత్వాన్ని కోల్పోకుండా నిలబెట్టుకోవాలంటే ఎన్నో కసరత్తులు చేయాలి. అవన్నీ జరుగుతూ ఉన్న ట్రాన్సిషన్ పీరియడ్ ఇది.
దీనంతటి తర్వాత అందరికీ ఆమోదయోగ్యమైన ఒక గొప్ప మార్పు వస్తుందనే నా నమ్మకం అంది అమ్మ నా బాధంతా విని. అమ్మే నా ఫిలాసఫర్, గైడ్. తనతో మాట్లాడితే ఎంత వేదనైనా తగ్గిపోతుంది. సమస్యలు ఎదురైనా వాటికి పరిష్కారమో ప్రత్యామ్నాయమో కనిపిస్తుంది. అందుకే నాన్న కూడా అమ్మ మీదే ఆధారపడిపోతారు. నేను చాలా సీరియస్గా చదువులో పడ్డాను. ఎంటెక్ తర్వాత ఎంబీఏ కూడా చేయాలన్న అంతర్గతమైన తపన మొదలైంది. దాని వెనుక ఒక అస్పష్టమైన కారణం, నేను శ్రీలక్ష్మి విషయంలో తప్పు ఎన్నిక కాకూడదని. అమ్మమ్మ నన్ను చూడాలని ఉందని రాసింది. 4 రోజులు సెలవులు వస్తే వెళ్ళాను. తను చాలా పెద్దదైపోయింది. ఇది వరకటి ఓపిక పూర్తిగా తగ్గింది. రామకోటి రాయటం మాత్రం మానలేదు, రాస్తూనే ఉంది. రామసేతు వివాదం ఉండుండి రగులుతోంది. పర్యావరణ పరంగా ఎవరైనా PIL వేస్తే బాగుండును అనిపించింది. శ్రీలక్ష్మి అమ్మా నాన్నలు నన్ను చూడటానికి వచ్చారు. ఎంతో ప్రేమగా పలకరించారు. నేను మామూలుగానే మాట్లాడాను. వాళ్ళ ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించారు, కానీ సున్నితంగా తిరస్కరించాను. నేను వచ్చేసే రోజున శ్రీలక్ష్మి వచ్చింది నన్ను కలవటానికి. చాలా మార్పు తనలో, సగానికి సగం అయింది. చీర కట్టుకుంది పెద్దదానిలా, కొత్తగా అనిపించింది. ఎలా ఉన్నావు అడిగాను. తన జవాబు కన్నీళ్ళు. బాగా చదువుతున్నావా? ఇప్పుడు తన జవాబు కన్నీళ్లే. ఆ దుఃఖాన్ని ఫోన్లోనే తట్టుకోలేకపోయాను. ఇప్పుడు ఇలా ఎదురుగా చూస్తూ ఉండటం నాకు సాధ్యపడలేదు. అది ఇంట్లో అందరి మీద అలిగిందిరా, ఎవరితోనూ మాట్లాడదు అత్తయ్య నవ్వుతూ చెప్పింది. ఇంకా చిన్నపిల్లనేమిటే అల్లరి చేయటానికి అంటూ అమ్మమ్మ నవ్వింది. మా ఇద్దరికి మాట్లాడుకోవటానికి ఒంటరితనాన్ని కల్పిస్తూ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కోపం పోయిందన్నావు, అయినా ఇంత దూరాన్ని ఉంచుతున్నావు ఎందుకు మాధు? నువ్వు ఇలా అంటీ ముట్టనట్టుగా ఉంటే నేను తట్టుకోలేను, నిన్ను వదిలిపెట్టి ఉండలేను. అమ్మ నాన్న ఈ చదువు ఏమీ వద్దు నాకు, మనం అందరికీ దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాం అంది. నాకు రామగోపాలం గారి భార్య సుందరి గారు గుర్తొచ్చారు. ఆవిడ కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకుని ఉంటారు. అదే చెప్పాను తనకి. రెండు ముఖ్యమైన వాటిల్లో నుంచి ఏది కావాలో ఎంచుకోమన్నప్పుడు ఎవరైనా చేసేది అందుబాటులో లేని రెండో దాన్నే ఎంచుకోవటం, ఆ తర్వాత వదులుకున్న మొదటి దాని గురించి బాధపడతారు అన్నాను. తల్లా పెళ్ళామో అను, తల్లిదండ్రులా ప్రేమించిన వాళ్ళ అనో ఎంచుకోవాల్సిన పరిస్థితి ఎందుకు రావాలి అడిగింది. మనకి ఆ సమస్య కూడా లేదు, కొద్ది రోజులు ఆగుదాం అంతే. ఈలోగా నీకు భర్తనవటానికి కావలసిన అర్హతలను ఇంకా పెంచుకుంటాను అన్నాను స్థిరంగా.
ఆ ప్రయత్నంలో నన్నే మర్చిపోవు కదూ అడిగింది బేలగా. నిన్ను మర్చిపోవటం అంటే నన్ను నేను మర్చిపోయినట్లే అన్నాను. ఫోన్ చేస్తే మాట్లాడతావా అడిగింది. తలూపాను. నువ్వు చేస్తావా అంది. ఆ అడగటంలో నాకు ముందప్పటి శ్రీలక్ష్మి కనిపించింది. నవ్వేశాను. తన ముఖం కూడా విడింది. బంధాలనేవి ఏర్పడితే అంత తేలిగ్గా విడిపోవు. మా ఇద్దరి మధ్య ఉన్నది అలాంటి విడిపోలేని బంధం. అక్కడి నుండి వచ్చేసేటప్పుడు సుందరి గారిని కలిశాను. నన్ను చూశాక ఆవిడ ముఖంలో కనీ కనిపించనట్లు సంతోషం. నా గురించి అడగలేదు, శ్రీలక్ష్మి ఎలా ఉంది అని అడిగింది. బావుంది జవాబిచ్చాను. పెళ్ళెప్పుడు, నీ చదువు అయిపోయిందా, ఇంకా పైకి చదువుతావా అని అడిగింది. ఎంటెక్ చేస్తున్న సంగతి, ఎంబీఏ కూడా చదవాలనుకుంటున్న విషయం చెప్పాను. పెళ్ళికి పెద్దవాళ్ళు ఒప్పుకోలేదా? ఆవిడ విషయాన్ని గ్రహించి అడిగింది. సమస్య ఎక్కడ మొదలైందో చెప్పాను. కొంతకాలం పెళ్ళిని వాయిదా వేసి చదువులో పడితే సమస్య దానంతట అదే పరిష్కారం అవుతుందనుకుంటాను అన్నాను. ఆవిడ చిన్నగా నిట్టూర్చింది. ఎందుకనో ప్రేమ వివాహాలు మన సమాజంలో ఆమోదముద్రను పొందలేదు. ఇలా స్వేచ్ఛగా ఎవరి భాగస్వామిని వాళ్ళు వెతుక్కుంటే ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ పిల్లల జీవితాలు తమ చెప్పు చేతల్లో నుంచి తప్పుకుంటాయంటే ఒప్పుకోగలిగేంత ఉదారంగా తల్లిదండ్రులు ఉండరు. వాళ్ల వరకు ఇది అధికార ధిక్కారమే. మా పెళ్లి జరిగినప్పుడు అంతే. మా నాన్న ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశాడు నన్ను. అప్పటిదాకా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుని అన్నీ అమర్చిన ఆ వ్యక్తే నాకు బద్ధశత్రువులా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. తట్టుకోలేకపోయేదాన్ని. ఒకసారి మనసు విప్పి ఆయనతో మాట్లాడి పరిస్థితిని చక్కదిద్దాలని ఉండేది. కానీ నన్ను దగ్గరకు కూడా రానిచ్చేవారు కాదు. ఎన్నో ఏళ్ళు ఆ నిరీక్షణలోనే గడిచిపోయాయి. ఇప్పటికీ అది అందని ఎండమావే అంది. బాధపడకండి అన్నాను. బాధ, బాధపడటం, బాధని తట్టుకోలేక ఏడవటం, ఆ స్టేజీలన్నీ దాటిపోయాను. చచ్చిపోవాలనిపించేది. ఆ కోరిక నుంచి బలవంతంగా మనసు మళ్లించుకున్నాను అంది. ప్రేమ ఎందుకింత బాధాకరంగా ఉంటుంది ప్రశ్నించాను. ప్రేమ పెళ్లికి దారి తీయకపోతే అనైతికం అవుతుంది. పెళ్ళంటే ఆస్తుల బదలాయింపు. ఆవిడ రెండు వాక్యాల్లో చెప్పేసింది. మేం మాట్లాడుకుంటూ ఉంటే రామగోపాలం గారు వచ్చారు. ఆవిడ మాట్లాడుతూ ఉండటం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. మీ ప్రేమ కథ మళ్ళీ ఆవిడ్ని కదిల్చింది అంటూ ఒకటే నవ్వు. ఆ నవ్వులో సంతోషం కూడా ఉంది. కొద్దిసేపు అయ్యాక వెళ్తానని లేచాను.
శ్రీలక్ష్మి దగ్గర నుంచి అప్పుడప్పుడు ఫోన్లు వస్తున్నాయి. తనతో మాట్లాడుతూ ఉంటే వెనుకటి సంతోషం మళ్ళీ నాలో వచ్చి చోటు చేసుకుంటుందన్న భావన కలుగుతోంది. నిజమే, తను లేకుండా నేను ఉండలేను. తనని మినహాయించుకుంటే నాకు సంతోషం లేదు. అలా అనిపించాక తనతో ఇంతకు ముందులా ప్రేమగా మాట్లాడసాగాను. మనసంతా తేలిగ్గా ఉంది. ఒకరోజు శ్రీలక్ష్మి చెప్పింది, వివేక్ కాలేజీకి వచ్చాడట, వాళ్ళ నాన్నగారి షాప్స్ చూసుకుంటున్నాడట. నాతో మాట్లాడాలన్నాడు, చెప్పమన్నాను. నన్ను ప్రేమిస్తున్నాడట. అలాంటి ప్రతిపాదన అతని నుంచి ఊహించలేదేమో, షాక్ అయ్యాను. నాకు తన పట్ల అలాంటి భావన లేదని చెప్పాను. ఎవరినైనా ప్రేమించావా అని అడిగాడు. నీ పేరు చెప్పాను. తను నవ్వి, మధుకి నీ పట్ల అలాంటి భావన లేదు, నేను తనని అడిగాక నీ ముందు ఈ ప్రతిపాదన తెచ్చానన్నాడు. నీకు నేనంటే ఇష్టమేనని చెప్పాను. ఇష్టానికి ప్రేమకి మధ్య గల తేడా గుర్తించమన్నాడు. నాకు నువ్వంటే ఇష్టమని మరొకసారి చెప్పాను. నాది ఏకపక్ష ప్రేమని మరొకసారి తన గురించి ఆలోచించమని అన్నాడు అంది. ఎప్పుడో శ్రీలక్ష్మి కాలేజీలో చేరిన కొత్తల్లో వివేక్ నన్ను తన గురించి అడిగినట్లు గుర్తు. ఆ విషయం నేను అప్పుడే మర్చిపోయాను. తను మాత్రం గుర్తుపెట్టుకున్నాడు. తనది బలమైన ప్రేమ కావచ్చు, కానీ శ్రీలక్ష్మిది పరిపూర్ణమైన ప్రేమ. తనకి నేనన్నా నాకు తనన్నా ప్రేమ. నా ప్రేమకి శత్రువర్గం పెరుగుతోంది. శ్రీలక్ష్మి ఇంకా చాలా విషయాలు చెప్పింది. ఎవరూ మా పెళ్లి విషయం మళ్ళీ ఎత్తకపోయేసరికి తన నాయనమ్మ ఆవిడంతటా ఆవిడే అడిగిందట. అప్పుడంత ఆర్భాటంగా మన పిల్లని చేసుకుంటామని వచ్చారు, ఇప్పుడు మాట మంతి లేదేమని. దానికి శ్రీలక్ష్మి నాన్న, వాళ్ళు ముందుకొచ్చారు, నువ్వు అలా అన్నావు. బీటెక్ ఇంకా పూర్తి చేయని మన పిల్లకే ఇంకా గొప్ప సంబంధాలు వస్తాయనుకున్నప్పుడు నెలకి 7-8 లక్షల జీతం వచ్చే ఉద్యోగం రాగల అవకాశాలున్న మధుకి మాత్రం మనకన్నా గొప్ప సంబంధాలు రావా అన్నారట. దాని మీద ఆవిడ ఆరా తీసిందిట, అంతంత జీతాలు వస్తాయా అని. వస్తాయని నిర్ధారించుకున్నాక, నేనేదో గర్భశత్రువును అన్నట్టు చూస్తోంది నీ కూతురు, అంతగా మీకు మీకు ఇష్టం ఉన్నప్పుడు నేనెవరిని మధ్యలో అందిట. ఆవిడే అమ్మకు ఫోన్ చేసి, సంబంధం కలుపుకోవాలనుకున్న వాళ్ళం ఇంకా ఆగటం దేనికి, మీరెప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం మాటలకి అందట. మధు చదువయ్యి ఉద్యోగం రానివ్వండి అందట అమ్మ. అక్కడితో మా కథ సుఖాంతమైందని అనుకున్నాను. సంతోషమేనా? అమ్మ ఫోన్ చేసి అడిగింది నన్ను. Thanks అమ్మా అన్నాను. ఎంటెక్ పూర్తవ్వటం, ఒక ఎంఎన్సీలో ఉద్యోగం రావటం ఒకేసారి జరిగిపోయాయి. పెళ్లికి ముహూర్తం పెట్టుకున్నారు. కంగ్రాట్స్ అంది రుక్మిణి విషయం తెలిసి. తనకిప్పుడు పాప. ఈ పాపనివ్వటం ద్వారా దేవుడు నన్ను క్షమించాడని అనుకుంటున్నాను మధు. సుదీప్ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు అంది. తన గొంతు సన్నగా వణికింది. నువ్వు సంతోషంగా ఉన్నావా రుక్మిణి అడిగాను. చాలా అంది. అతన్ని పూర్తిగా క్షమించావా?
తప్పు చేశాక ముందుగా ఒకరినొకరు క్షమించుకోవలసింది దోషులే కదా మధు అంది. తన గొంతు వణికింది. ఆమె ఇంకా ఆ గాయంలో నుంచి తేరుకోలేదని గ్రహించాను. కొన్ని కొన్నిసార్లు గాయపడ్డప్పుడు జీవితాంతం దాకా ఆ బాధ ఉండిపోతుంది. ఇది అలాంటిదేనేమో. జరిగిందేదో జరిగిపోయింది. అతను ఒక ఫ్రస్ట్రేషన్లో అలా చేసుంటాడు, దాన్ని మర్చిపో, బీ హ్యాపీ అన్నాను. పాప పుట్టింది కదా, ఇక రిలీఫ్గానే ఉంటుంది. అపరాధ భావన తగ్గింది. నువ్వెప్పుడు వస్తున్నావు చూడటానికి అడిగింది. వీలైనంత తొందరలో చెప్పాను. పాప పుట్టాక పెద్దవాళ్ళు కూడా సమాధానపడ్డారట. సుదీపు తల్లిదండ్రులైతే పిల్లని నేల మీద నడవనివ్వటం లేదని చెప్పింది. నేను జాబ్ మానేశాను మధు, పాపని నేనే పెంచుకుంటాను. నాలా అది ఒంటరితనం అనుభవించకూడదు, నాకు రెప్లికా కాకూడదు అంది. ఆమె వేదన అర్థమైంది నాకు. గుడ్ లక్ చెప్పాను. నిశ్చయితాంబూలాలు తీసుకోవటం, శుభలేఖలు అచ్చేయించటం అన్నీ చకచక జరిగిపోయాయి. రుక్మిణిని సుదీప్ని స్వయంగా వెళ్ళి ఆహ్వానించాను. నేను వెళ్ళేటప్పటికీ వాళ్ళ పాప నిద్రపోతోంది. అలాగే చూసి గిఫ్ట్ రుక్మిణికి ఇచ్చొచ్చాను. స్నేహితులందరికీ కార్డ్స్ వేశాను. వివేకుకు కూడా. అతనికి వెయ్యకుండా ఉండటం ఎలాగో నాకు తెలియలేదు. రామగోపాలం గారిని సుందరి గారిని ఆహ్వానించాను. తప్పకుండా రావాలని ఆవిడకు మరీ మరీ చెప్పాను. స్నాతకమయ్యాక ఏరు దాటకూడదని అమ్మమ్మ అంటే ముందు రోజే అమ్మమ్మ వాళ్ళ ఊరొచ్చేసాము. ఇక్కడ నా ఒడుగు ఏర్పాట్లు, అటు వాళ్ళింట్లో పెళ్లి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఒడుగు కూడా అయ్యింది. నాకు గడ్డం కింద బెల్లం మొక్క పెట్టి బాబీ కాశీ వెళ్ళొద్దని బతిమాలాడు. కాశీ దాకా ఎందుకు, కొండెక్కి కూర్చుని అందరినీ హడలు కొట్టాడు అంది అత్తయ్య ప్రేమగా నవ్వుతూ. ఉదయం 10:30 ముహూర్తం. రుక్మిణి సుదీప్ వచ్చారు. వాళ్ళ పాప చాలా క్యూట్గా ఉంది. ఒకటే అల్లరి చేస్తోంది. తల్లి ఒళ్ళో ఉండటం లేదు. పాకుతూ అంతా కలియ తిరుగుతోంది. సుదీప్ తనతో తిప్పుతున్నాడు. అతని కళ్ళల్లో ఒక గర్వం, కొత్తగా తండ్రినైన హోదా, ఎవరికీ లేని తనకు ఉన్నందుకు. తనేనా రుక్మిణిని అప్పుడు అబార్షన్ చేయించుకోమన్నదని ఆశ్చర్యం కలిగింది నాకు. పరిస్థితులు మంచి మనిషిని కూడా తప్పుడు నిర్ణయం వైపు నెడతాయనే దానికి అతను గొప్ప ఉదాహరణ. వాళ్ళింట్లో శ్రీలక్ష్మిని పెళ్లి కూతుర్ని చేశారట. అమ్మ అమ్మమ్మ వెళ్ళొచ్చారు. ఇక్కడ నన్ను పెళ్లి కొడుకుని చేసే ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇంతలో బయట పెద్ద గలాట. 4-5 కార్లు ఒక్కసారి వచ్చి ఆగిన శబ్దం, కలగా పులగంగా గొంతులు. లోపలున్న వాళ్ళమంతా ఒక్కసారి బయటకు వచ్చేసాము. ఎక్కడుందా పిల్ల? నా కొడుకు దానికోసం ప్రాణం తీసుకోబోతే ఇక్కడ తీరిగ్గా పెళ్లి వేడుకలు చేసుకుంటోందా? పెద్దగా అరుస్తున్నాడు వివేక్ వాళ్ళ నాన్న. వాళ్ళది బిజినెస్ ఫ్యామిలీ. ఆయన అన్నదమ్ములు వాళ్ళ పిల్లలు అంతా ఒకచోటే షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుని రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. దాదాపుగా అందరూ వచ్చేసినట్టున్నారు. ఏమిటి, ఏం జరిగింది? మామయ్య గట్టిగా అడిగాడు. ఆయన వినిపించుకోలేదు, ఇంకా అరుస్తూనే ఉన్నాడు.
మిమ్మల్ని అడిగేది, ఏం జరిగింది? మీరంతా ఎందుకు వచ్చారు ఇక్కడికి? పెళ్లి చూడటానికైతే వచ్చిన వాళ్ళు పెళ్లి దాకా ఆగి మర్యాదగా అక్షంతలు వేసి వెళ్ళండి. అలా కాకపోతే ఇప్పుడే వెళ్ళిపోండి అన్నాడు మామయ్య ఆయనకన్నా పెద్ద గొంతుకుతో. మా వివేక్ శ్రీలక్ష్మిని ప్రేమించాడు. ఆ పిల్ల పెళ్లి శుభలేఖ చూసి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. చావు బతుకుల్లో ఉన్నాడు. ఆయన ఆవేశంతో రొప్పుతున్నాడు, ఆగ్రహంతో మండిపడుతున్నాడు. మా పిల్ల మీ వాణ్ణి ప్రేమించిందా? పెళ్లి చేసుకుంటానని వెంట తిప్పుకుని కానుకలు కొనిపించుకుని మోసం చేసిందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? వెళ్ళండి, గొడవ చేయకుండా ముందు ఇక్కడి నుంచే వెళ్ళండి అన్నాడు మామయ్య తను గొడవకు సిద్ధమే అన్నట్టు షర్టు చేతులు పైకి మాడుస్తూ. సుదీప్, నా మిగిలిన ఫ్రెండ్స్ ఒక్కొక్కరే వచ్చి మామయ్య వెనక నిలబడ్డారు. చూడండి, ఈ ప్రేమలవి మాకు తెలియవు. కలిసొచ్చిన సంబంధం, పిల్లలిద్దరికీ కూడా ఇష్టమైంది చేసుకుంటున్నాము. మాది పరువు గల కుటుంబం. ఇంకొద్ది గంటల్లో ముహూర్తం. దయచేసి గొడవలవి వద్దు. మీ వాడికి మీరు సర్ది చెప్పుకోండి. నాగేష్ గారు సౌమ్యంగా నచ్చచెప్పబోయారు. వాళ్ళు వినేలా లేరు, బాగా గొడవ చేస్తున్నారు. శ్రీలక్ష్మి వాళ్ళ ఇంట్లో నుంచి కూడా అంతా బయటకు వచ్చేశారు. శ్రీలక్ష్మి నా పక్కనొచ్చి నిలబడింది. నా భుజం పట్టుకుని నిలబడింది. నాకు వివేక్ అంటే ఇష్టం లేదు. అతనితో నేను ఆ విషయం స్పష్టంగా చెప్పాను. మధు నేను చిన్నప్పటి నుండి స్నేహితులం. పెద్దవాళ్ళు మా పెళ్లికి ప్రతిపాదించారు, మేము ఒప్పుకున్నాం. దయచేసి వెళ్ళిపోండి అంకుల్ అంది స్థిరంగా. విన్నారుగా, వెళ్ళండి. మామయ్య వాళ్ళ మీద మీదకి వెళ్ళాడు. వాళ్ళు తగ్గలేదు. నాలుగవ భాగం సమాప్తం. ఐదవ భాగంలో ఈ ధారావాహిక ముగింపుని వినేద్దామండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.